Hi friends, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజైతే మీ ముందుకు మంచి రెసిపీతోటైతే వచ్చాను. నేనైతే ఈరోజు లంచ్ బాక్స్ రెసిపీని అయితే షేర్ చేయబోతున్నాను. జస్ట్ ఫైవ్ మినిట్స్లో చాలా తక్కువ టైంలో కూడా హెల్దీగా ఈ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. వెల్లుల్లి చిల్లి రైస్ చాలా అంటే చాలా ఘాటుగా స్పైసీగా చాలా బాగుంటుంది. ముఖ్యంగా మనకి ఎక్కువగా దగ్గు, జలుబు, మన నోటికి ఏం తినాలనిపించినప్పుడు, నోరు చప్పగా ఉన్నప్పుడు ఇలా ఘాటు ఘాటుగా ఈ వెల్లుల్లి చిల్లి రైస్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు నార్మల్ వేడి రైస్ తోటైనా చేసుకోండి, లేదంటే నైట్ మిగిలిపోయిన రైస్ తోటైనా ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ నేను వేడి రైస్ తోటి చేస్తున్నాను కాబట్టి రైస్ పొడి పొడిగా వార్చేసి ఒక పెద్ద బౌల్లోకి తీసుకొని చల్లార్చి పెట్టుకోవాలి. ఇప్పుడు రోట్లో ఒక ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లిని రైస్లో వేసేసుకోవాలి. ఈ రైస్ అయితే ఎంత ఉందో ఆ రైస్కు సరిపడా సాల్ట్, చిల్లీ పౌడర్ వేసేసుకొని చక్కగా వీడియోలో చూసిన విధంగా ఈ మూడు బాగా మిక్స్ అయ్యేంత వరకు రైస్లో చక్కగా కలుపుకోవాలి. వెల్లుల్లి పచ్చిది కాబట్టి చాలా ఘాటుగా ఉంటుంది కాబట్టి రైస్కు ఇలా కలపడం వల్ల వెల్లుల్లి రసం అనేది మంచి రైస్కు చక్కగా ఘాటు ఘాటుగా పడుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత పది నిమిషాలు అలాగే వదిలేస్తే రైస్ని ఉప్పు, కారం, వెల్లుల్లి రసం రైస్ అనేది అబ్జర్వ్ చేసేసుకుంటుంది, పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి స్టవ్ ఆన్ చేసి నాన్స్టిక్ కడాయిలో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ పచ్చి శనగపప్పు, ఒక పది వరకు కాజు, ఒక టూ టేబుల్ స్పూన్ వరకు పల్లీలు వేసేసుకొని ఈ తాలింపుని మరీ లైట్గా ఫ్రై చేసేసుకోవాలి, మరీ మాడకుండా. ఇలా మనకు కొంచెం పప్పు కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసి మరొకసారి చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కరివేపాకు వేసి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇలా సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి అండ్ ఒకటే ఒక పెద్ద ఆనియన్ పొడుగా స్లైసెస్గా కట్ చేసుకున్న ఆనియన్ కూడా ఇందులో వేసేసి చక్కగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్ అనేది మొత్తం పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ మనకు ఫ్రై కావాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆయిల్లో ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని ఇలా చక్కగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనం మూత పెట్టేసుకోవాలి. అలా పెట్టడం వల్ల ఆనియన్ చక్కగా ఫ్రై అయిపోతుంది. చూడండి, పూర్తిగా అయితే ఫ్రై కావాల్సిన అవసరం లేదు, లైట్గా ఒక fifty sixty percent onion fry అయిపోతే సరిపోతుంది. ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మనం కలుపుకున్న అన్నాన్ని ఈ తాలింపులో వేసేసి మనం చక్కగా కలుపుకోవాలి. ఈ తాలింపులో చూడండి, ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేసి మంట హై ఫ్లేమ్లో పెట్టేసి ఈ రైస్ని వేడి చేసుకోవాలి. బాగా వేడి చేసేసుకొని మరొకసారి మీకు ఇంకా ఉప్పు కారం తక్కువ ఎక్కువ అనిపిస్తే వేసేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఒక హాఫ్ లెమన్ పిండుకోవాలి.
లెమన్ పిండుకోవడం వల్ల రైస్ అనేది ఇంకా టేస్ట్గా ఉంటుంది. లెమన్ పిండేసుకొని మనం రైస్ని చక్కగా కలుపుకొని వేడి వేడిగా ప్లేట్లోకి తీసుకొని తినడమే. చాలా స్పైసీగా చాలా ఘాటుగా చాలా బాగుంటుంది. చిన్న పిల్లల నుండి పెద్ద వాళ్ళ దాకా ఈ రైస్ని అయితే తింటారు, అంత బాగుంటుంది. జలుబు దగ్గు ఉన్నా కూడా ఈ రైస్ తింటే మన గొంతుకు మంచి రిలీఫ్ని ఇస్తుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి రెసిపీని. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching. Bye.